ఈ మూడు రాశుల వారి జీవితంలో చాలా మార్పులు చోటు చేసుకుంటాయి. చంద్రుని సంచారంలో మార్పు రావడంతో కొన్ని రాశుల వారు శుభ ఫలితాలను ఎదుర్కొంటారు. తల్లితో వారి బంధం దృఢంగా మారుతుంది. మాటల్లో మాధుర్యం పెరుగుతుంది. పన్నెండు రాశుల వారిపై ప్రభావం పడినా మూడు రాశుల వారికి శుభ ఫలితాలు ఎదురవుతాయి. దృక్ పంచాంగం ప్రకారం సెప్టెంబర్ ఏడవ తారీఖు రాత్రి తొమ్మిది గంటల నలభై నిమిషాలకు చంద్రుడు కుంభరాశిలోకి ప్రవేశిస్తాడు. అదేవిధంగా పూర్వాభాద్ర నక్షత్రంలోకి కూడా ప్రవేశిస్తాడు. చంద్రుడు పూర్వాభాద్ర నక్షత్రంలో సెప్టెంబర్ ఎనిమిదవ తారీఖు రాత్రి ఎనిమిది గంటల రెండు నిమిషాల వరకు ఉంటాడు. చంద్రుని సంచారంలో మార్పు రావడంతో ద్వాదశ రాశుల వారిపై ప్రభావం పడుతుంది. అయితే పన్నెండు రాశుల వారిపై ప్రభావం పడినా మూడు రాశుల వారికి శుభ ఫలితాలు ఎదురవుతాయి. చంద్రుని సంచారంలో మార్పు ఈ మూడు రాశుల వారి జీవితంలో ఎన్నో మార్పులకు కారణమవుతుంది. మీపై ఒత్తిడి తగ్గడంతో సంతోషంగా ఉంటారు. మానసిక ప్రశాంతత కూడా ఉంటుంది. ఇలా అనేక మార్పులు చంద్రుని మార్పుతో చోటు చేసుకుంటాయి. మరి ఈ రాశుల్లో మీ రాశి కూడా ఉందేమో చూసుకోండి. చంద్రుని సంచారంలో మార్పు ఈ మూడు రాశుల వారికి శుభ ఫలితాలు. ఒకటి, కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి చంద్రుని సంచారంలో మార్పు మంచి ఫలితాలు తీసుకొస్తుంది. ఈ సమయంలో కర్కాటక రాశివారు శుభ ఫలితాలు ఎదుర్కొంటారు. పెళ్లి కాని వారికి సంబంధాలు వారి వద్దకే వచ్చే అవకాశం ఉంది. జీవిత భాగస్వామి కూడా మిమ్మల్ని బాగా అర్థం చేసుకుంటారు. దీంతో సంతోషకరమైన జీవితాన్ని గడుపుతారు. బాధ్యతలు తగ్గుతాయి. మీపై ఒత్తిడి తగ్గడంతో సంతోషంగా ఉంటారు. వ్యాపారస్తులకు భారీ మొత్తంలో లాభాలొస్తాయి. ఈ నెలంతా ఉత్సాహంగా ఉల్లాసంగా గడిచిపోతుంది. బుధ రవిల కారణంగా ధనస్థానం బాగా బలపడినందువల్ల ఆదాయం బాగా వృద్ధి చెందే అవకాశం ఉంది. ఆర్థిక వ్యవహారాలు, లావాదేవీలు బాగా అనుకూలమవుతాయి. ఆర్థిక స్థిరత్వం ఏర్పడుతుంది. ఉద్యోగ జీవితంలో పనిభారం ఎక్కువగా ఉన్నప్పటికీ ఆశించిన ప్రతిఫలం అందే అవకాశం ఉంది. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా ముందుకు వెళతాయి. ఎంతో సమయస్ఫూర్తితో వ్యవహరించి ఒకటి రెండు వ్యక్తిగత సమస్యల్ని పరిష్కరించుకుంటారు. షేర్లు, స్పెక్యులేషన్ల ద్వారా కూడా ఆదాయం పెరిగే అవకాశముంది. పిల్లల నుంచి శుభవార్తలు వింటారు. ముఖ్యమైన కార్యకలాపాలను సంతృప్తికరంగా పూర్తి చేస్తారు. ఎదురు చూస్తున్న శుభవార్తలు వింటారు. ఏ పని తలపెట్టినా సంతృప్తికరంగా పూర్తవుతుంది. ఒకటి రెండు శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. తరచూ హనుమాన్ చాలీసా పఠించడం వల్ల నరఘోష నుంచి విముక్తి పొందుతారు. సెప్టెంబర్ నెలలో కర్కాటక రాశి వారికి కొన్ని సవాళ్లు ఎదురవుతాయి. ఈ నెల ప్రారంభంలో మీరు ఇంట్లోనే కాకుండా కార్యాలయంలో కూడా బాధ్యతలతో భారం పడతారు.
దాన్ని నెరవేర్చడంలో మీకు స్నేహితులు లేదా బంధువుల సహాయం లభించదు. సెప్టెంబర్ ప్రారంభంలో మీరు మరిన్ని సమస్యల్లో ఉన్నప్పటికీ వాటిని మీరు జ్ఞానంతో పరిష్కరించుకోగలుగుతారు. నెల మధ్య నాటికి పరిస్థితి అదుపులోకొస్తుంది. మీ జీవితం మళ్లీ గాడిన పడడం మీరు కనుగొంటారు. నెల రెండో వారంలో మీరు వ్యాపారంలో ఊహించిన దానికంటే కొంత తక్కువ లాభం పొందుతారు. ఈ సమయంలో మీ పని సకాలంలో పూర్తవుతుంది. ఉద్యోగులకు ఉన్నతాధికారుల నుంచి ప్రశంసలు లభిస్తాయి. రాజకీయాలతో సంబంధం ఉన్న వ్యక్తులు పెద్ద పదవి లేదా గౌరవాన్ని పొందవచ్చు. ఈ సమయంలో మీరు సామాజిక పనిలో చురుగ్గా పాల్గొంటారు. విదేశాల్లో కెరీర్ లేదా వ్యాపారం కోసం చూస్తున్న వారి కోరికలు నెరవేరుతాయి. ఉద్యోగాలు ప్రజలకు అదనపు ఆదాయ వనరుగా మారతాయి. సెప్టెంబర్ ప్రారంభంలో ప్రేమ సంబంధాల పరంగా మంచిది. మీ వివాహ జీవితం సంతోషంగా ఉంటుంది. రెండు, తులారాశి. తులారాశి వారికి చంద్రుని సంచారంలో మార్పు మంచి ఫలితాలు తీసుకొస్తుంది. ఈ సమయంలో ఈ రాశివారు సంతోషంగా ఉంటారు. ఒంటరిగా ఉంటున్నవారు మరింత ఆనందంగా ఉంటారు. దూరంగా ఉన్న ప్రేమికుల మధ్య ప్రేమ పెరుగుతుంది. వివాహానికి దారితీస్తుంది. వృద్ధులకు సంతోషం ఉంటుంది. ఆర్థిక పరంగా కూడా మీకు బావుంటుంది. ఎక్కువ డబ్బు సంపాదిస్తారు. శని గురువులతో పాటు ఐదు గ్రహాలు అనుకూలంగా ఉన్నందువల్ల ఈ రాశివారికి అనుకున్న పనులు అనుకున్నట్టు పూర్తవుతాయి. ఈ నెలంతా కొన్ని శుభ ఫలితాలు, శుభ పరిణామాలు అనుభవానికొస్తాయి. ఏ ప్రయత్నం తలపెట్టినా విజయవంతమవుతుంది. ఉద్యోగంలో ఆదరణ, ప్రోత్సాహం వృద్ధి చెందుతాయి. అధికారులు ఎంతో నమ్మకంతో ప్రత్యేక బాధ్యతలు అప్పగించడం జరుగుతుంది. వృత్తి వ్యాపారాల్లో యాక్టివిటీ బాగా పెరిగి అంచనాలకు మించిన రాబడిని గడిస్తారు. ప్రతి విషయంలోనూ మీ నిర్ణయాలు, మీ ఆలోచనలు సత్ఫలితాలిస్తాయి. నిరుద్యోగులకు మంచి ఆఫర్లందే అవకాశముంది. ఉద్యోగంలో మార్పులకు, ఉద్యోగం మారడానికి సమయం అనుకూలంగా ఉంది. ఆదాయపరంగా ప్రతి ప్రయత్నం అనుకూలిస్తుంది. జీవిత భాగస్వామికి కూడా వృత్తి ఉద్యోగాల పరంగా మంచి గుర్తింపు లభిస్తుంది. ఆరోగ్యం బాగానే ఉంటుంది. విష్ణు సహస్రనామ పఠనం వల్ల ఇతరత్రా కొన్ని దోషాలు, సమస్యలు తొలగిపోతాయి. సెప్టెంబర్ నెల తులారాశి వారికి ఆనందంగా ఉంటుంది. ఈ నెలలో మీకిష్టమైన స్నేహితుల నుంచి మద్దతు లభిస్తుంది. మీరు అనుకున్న పని సమయానికి పూర్తవుతుంది. ఇది మీకు అద్భుతమైన ఉత్సాహాన్ని, విశ్వాసాన్ని ఇస్తుంది. నెల ప్రారంభంలో కొన్ని పెద్ద విజయాలు సాధిస్తారు. సమాజంలో మీకు గౌరవం పెరుగుతుంది. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పని పూర్తవుతుంది. కోర్టు సంబంధిత కేసులో నిర్ణయం మీకు అనుకూలంగా వస్తుంది. మీ పనిలో చిన్న అడ్డంకులుంటాయి, కానీ త్వరలోనే తొలగిపోతాయి. ఈ సమయంలో వ్యాపారంలో నెమ్మదిగా పురోగతి పొందుతారు. మార్కెట్లో మీ పట్టు బలపడడం కనిపిస్తుంది.
కెరీర్ పరంగా మంచి పురోగతి సాధిస్తారు. భూమి, భవనం లేదా కొత్త వాహనం కొనాలన్న మీ కల నెరవేరుతుంది. సమాజంలో మీకు గౌరవం పెరుగుతుంది. రాజకీయాలతో సంబంధం ఉన్న వ్యక్తులు కోరుకున్న స్థానాన్ని పొందవచ్చు. ప్రేమ సంబంధాల పరంగా ఈ నెల శుభప్రదంగా ఉంటుంది. మీ ప్రేమను ఎవరికైనా వ్యక్తపరచాలని ఆలోచిస్తుంటే ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. మరోవైపు ఇప్పటికే ప్రేమ బంధంలో ఉన్నవారికి వారి కుటుంబ సభ్యులు వివాహానికి గ్రీన్ సిగ్నల్ ఇవ్వచ్చు. మీ వైవాహిక జీవితంలో ఆనందంగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామితో సంతోషకరమైన క్షణాలు గడుపుతారు. మీ ఆరోగ్యం సాధారణంగా ఉంటుంది. మూడు కుంభరాశి. కుంభరాశి వారికి చంద్రుని సంచారంలో మార్పు మంచి ఫలితాలు తీసుకొస్తుంది. ఈ సమయంలో ఈ రాశివారు సంతోషంగా ఉంటారు. కష్టానికి తగ్గ ఫలితం ఉంటుంది. వ్యాపారస్తులకు కూడా ఇది మంచి సమయం. భారీగా లాభాలు పొందుతారు. రిలేషన్షిప్లో ఉన్న టెన్షన్స్ తొలగిపోతాయి. భార్యాభర్తలు ఒకరినొకరు బాగా అర్థం చేసుకుని సంతోషంగా సమయాన్ని గడుపుతారు. ఈ నెల ప్రథమార్థంలో రాసులు మారుతున్న శుక్రుడు, రవి, బుధ గ్రహాల వల్ల జీవితంలో తప్పకుండా కొన్ని సానుకూల మార్పులు చోటు చేసుకుంటాయి. ఆదాయం, ఉద్యోగం, రాబడి, కుటుంబానికి సంబంధించిన విషయాల్లో కొన్ని శుభ ఫలితాలు అనుభవానికొస్తాయి. ఆదాయానికి, ఆరోగ్యానికి ఇబ్బందేమీ ఉండదు. రావలసిన సొమ్ము తప్పకుండా చేతికందుతుంది. విదేశీయానానికి అవకాశాలు అందివస్తాయి. విదేశాల్లో ఉద్యోగాలు, చదువులకు సంబంధించి ఆశించిన సమాచారం అందుకుంటారు. పెళ్లి ప్రయత్నాల్లో కూడా విదేశీ సంబంధం ఖాయమయ్యే అవకాశముంది. వృత్తి ఉద్యోగాలు, వ్యాపారాల్లో లాభాలు నిలకడగా సాగిపోతాయి. అదనపు ఆదాయ ప్రయత్నాలకు ఇది అనుకూల సమయం. నిరుద్యోగులకు మంచి ఆఫర్ అందుతుంది. చిన్న ప్రయత్నంతో మంచి ప్రయోజనాన్ని పొందుతారు. ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండడం మంచిది. దుర్గాదేవి స్తోత్రం పారాయణం చేయడం వల్ల ఆటంకాలు తొలగిపోతాయి. కుంభరాశి వారికి సెప్టెంబర్ నెలలో మిశ్రమ ఫలితాలొస్తాయి. ఈ నెల ప్రారంభంలో ఉద్యోగులు కార్యాలయంలో సీనియర్లు, జూనియర్లతో సమన్వయం చేసుకోవాలి. ఈ కాలంలో మీ ఆరోగ్యం, సంబంధాలపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. మీ దురుసు ప్రవర్తన కారణంగా మీ ప్రియమైన వారు కోపంగా ఉండి వెళ్లిపోవచ్చు. అటువంటి పరిస్థితిలో ఆ సమయంలో మీ మాట, ప్రవర్తనను నియంత్రించుకోవాలి. మరోవైపు నెల రెండో వారంలో పనిభారం పెరిగే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో మీరు పనికి సంబంధించిన సుదీర్ఘమైన అలసిపోయే ప్రయాణాలు చేయాల్సి రావచ్చు. ఈ సమయంలో మీరేదైనా ప్రణాళిక లేదా వ్యాపారంలో తెలివిగా డబ్బును పెట్టుబడి పెట్టాల్సి ఉంటుంది. అలాగే ఏదైనా పెద్ద నిర్ణయం తీసుకునే ముందు ఖచ్చితంగా శ్రేయోభిలాషుల అభిప్రాయం తీసుకోవాలి. నెల మధ్యలో మీరు అకస్మాత్తుగా పెద్ద విజయాన్ని పొందుతారు. మీరు కార్యాలయంలో పెద్ద పదవి లేదా బాధ్యతను పొందవచ్చు. ఇది మీ గౌరవాన్ని పెంచుతుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులు శుభవార్తలు వింటారు. సెప్టెంబర్ నెలలో ప్రేమ సంబంధాలలో తలెత్తే అన్ని అపార్థాలు పరిష్కరించబడతాయి. మీ ప్రేమ భాగస్వామితో మెరుగైన బంధం కనిపిస్తుంది.